కలర్ చేంజ్ చేశారు. ఎంత అమ్ముతారు దీన్ని?
250.
జ్యువెలరీ కోర్స్ ఏమైనా ఉంటుందా? క్రాఫ్ట్ డిజైనింగ్ అలా
డిజైన్ నేర్చుకోవాలి.
ఉంటుందా అని అడుగుతున్నాను.
ఏముండదు, చూసి నేర్చుకోవాలి.
నేర్చుకోవడం. మీరు నేర్పిస్తారా వర్క్ కూడా?
వర్క్ నేర్పి చూసి నేర్చుకోవాలి.
చూసి నేర్చుకోవడమే. ఇంకా మన తెలివి.
అంతే. నేను కూడా చూసి నేర్చుకున్నాను.
అదేలే. స్టార్టింగ్ లో కాస్త కష్టం అనిపించిద్దేమోగా.
ఆ! అవును. ఇంకా రాని పని కదా.
అవును. వీటిని ఏమంటారు ఇవి?
క్యాప్స్.
క్యాప్స్.
హ్మ్.
ఇవన్నీ మీకు హోల్సేల్ గా తెచ్చుకుంటారు.
హ్మ్.
దాన్ని మీరు ఇట్లా హోల్ లాగా చేసారా?
ఆ!
గ్యాప్ పెట్టేసి.
హ్మ్.
ఇంకా ప్రాక్టీస్ కావాలి ఇవి నేర్చుకోవాలంటే.
హుహు.
ఈ కట్టు తీగ కలర్ పోదండి?
కొద్ది రోజులు ఉంటుంది.
ఇప్పుడు మనం ముత్యాలకేసి పట్టిస్తే
దాంట్లో కూడా క్వాలిటీలు ఉంటాయి. మంచి క్వాలిటీ ఉంటుంది, నార్మల్ ఉంటుంది. మనం కొంచెం మంచిది పెట్టుకున్నాం అనుకోండి, ఉంటుంది. 2-3 ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటుంది.
బాగుంది.